వ్యవసాయంలో ఒడిదుడుకులు రావడంతో చాలామంది ఈ పశు సంపదను పెంచుకొని వాటి ద్వారా పశు కాపర్లు లాభాలు ఆర్జిస్తున్నారు. ఇందులో ఎక్కువగా ఆదాయాన్ని తెచ్చిపెట్టేటువంటి జీవాలలో గొర్రెలు ప్రధానమైనవి. ఈ గొర్రెల్లో ఎలాంటి వ్యాధులు వచ్చేదానికి అవకాశం ఉంది, ఏ రకాల వ్యాధులు వీటికి సంక్రమించే అవకాశం ఉంది, ఈ వ్యాధులు రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా వ్యాధులు వస్తే నివారణ చర్యలు ఏ విధంగా తీసుకోవాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి ఒంగోలు పశు వైద్యులు డాక్టర్ S స్వాతి గారు మన ముందున్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి. మనం ఇప్పుడు గొర్రెల్లో వచ్చే ముఖ్యమైన వ్యాధుల గురించి చూద్దామండి. గొర్రెల్లో వచ్చే ముఖ్యమైన వ్యాధి వచ్చి చిటుక రోగం అండి. దీన్నే ఎంటరోటాక్సీమియా అంటారు. చిటుక వేసేంతలోపే గొర్రెలు చనిపోతాయి కాబట్టి దీన్ని చిటుక రోగం అంటారు. అలాగే కొన్ని చోట్ల పైనుంచి పిడుగు పడినట్లుగా అకస్మాత్తుగా గొర్రెలు చనిపోతుంటాయి కాబట్టి దీన్ని నెత్తి పిడుగు వ్యాధి కూడా అని రాయలసీమ వైపు అటు గొర్రెల పెంపకందారులు వ్యవహరిస్తూ ఉంటారు. ఈ వ్యాధి ఎలా వస్తుందంటే ఇది క్లాస్ట్రీడియం పర్ఫ్రింజెన్స్ అనే సూక్ష్మజీవి వలన గొర్రెల్లో వస్తుందండి. అలాగే తొలకరి వర్షాల తర్వాత పెరిగిన గడ్డి గొర్రెలు మేయడం వల్ల ఈ వ్యాధి వస్తుంది. ముఖ్యంగా జూన్ నుంచి జూలై మాసాల్లో ఈ వ్యాధి మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే సంవత్సరం వయసు గల గొర్రెలు అంటే కొదమల్లో ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మనం ఈ వ్యాధి లక్షణాలను చూస్తే ఫస్ట్ అసలు ఎటువంటి వ్యాధి లక్షణాలు కనపడకుండానే గొర్రెలు చనిపోతూ ఉంటాయి. చనిపోయే ముందు గొర్రెలు గిలగిలా కొట్టుకొని గాలిలోకి ఎగిరి కింద పడి చనిపోతూ ఉంటాయి. ఈ వ్యాధి ఎక్కువగా ఉదయం మరియు మధ్యాహ్నం వేళల్లో కనపడుతూ ఉంటుంది. ఈ వ్యాధిని మనం ఎలా నివారించాలి అంటే వర్షాకాలం కంటే ముందే అంటే ఏప్రిల్ మే మాసాల్లో ఈ చిటుకు వ్యాధి నిరోధక టీకాలు వేయిస్తే మనం ఈ వ్యాధిని గొర్రెల్లో రాకుండా నివారించుకోవచ్చు. అలాగే తొలకరి వర్షాలకు మొలిచి వాడిపోయిన లేతగడ్డిని గొర్రెలకి మేపకుండా ఉండాలి. అలాగే వ్యాధి సోకిన మందను ఇతర మందల నుండి మనం వేరు చేసి దానికి చికిత్స చేయించుకోవాలి. ఈ వ్యాధికి చికిత్స మనం ఈ లక్షణాలను గమనించిన వెంటనే యాంటీబయాటిక్ మందులు అలాగే సెలైన్ మందులు వాడుకుంటే మనం ఈ గొర్రెల్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. అలాగే గొర్రెల్లో వచ్చే ఇంకో ముఖ్యమైన వ్యాధి ఏంటంటే కాలిపుండు వ్యాధి. ముఖ్యంగా వర్షాకాలంలో చిత్తడి నేలపై మంద తిరిగినప్పుడు అలాగే వరి కోతల తర్వాత ఈ లక్షణాలు ఈ వ్యాధి మనము గొర్రెల్లో చూడొచ్చు. ఈ వ్యాధి సోకిన గొర్రెలు నడవలేకుండా కుంటుతూ కనిపిస్తూ ఉంటాయి. ఇది ఫ్యూజోబ్యాక్టీరియం అనే సూక్ష్మజీవుల వలన వస్తుంది. మనం వ్యాధి లక్షణాలు గమనించినట్లయితే వ్యాధి సోకిన గొర్రెలు గిట్టల మధ్య భాగం ఎర్రగా కందుతుంది. అలాగే ఎర్రగా కందిన భాగం ఉబ్బి చీము పట్టి నల్లగా కమిలిపోతుంది. ఆ భాగంపై తొడుగు ఏర్పడి అది క్రమేణా ఊడిపోయి చెడు వాసన వస్తూ ఉంటుంది. వ్యాధి తీవ్రంగా సోకిన దశలో గొర్రెల గిట్టలు కూడా ఊడిపోతాయి.
వ్యాధి సోకిన గొర్రెలు మూడు కాళ్ళ మీద గెంతుతూ ఉంటాయి. మనం ఈ వ్యాధిని ఎలా నివారించుకోవాలంటే ముఖ్యంగా మందను చిత్తడి నేలపై మరియు నీరు నిలిచే ప్రదేశాల్లో నిలపకుండా ఎత్తైన పొడి ప్రదేశాల్లో నిలపాలి. అలాగే వ్యాధి సోకిన గొర్రెలు మేసిన ప్రదేశాల్లో ఆరోగ్యవంతమైన గొర్రెల మందను మేపకూడదు. ఈ వ్యాధికి చికిత్స మనం ఏం చేసుకోవాలంటే వ్యాధి సోకిన గిట్టల్ని 1% పొటాషియం పర్మాంగనేట్ లోషన్తో కానీ 5% ఫార్మలిన్ ద్రావణంతో కానీ రోజు ఉదయం సాయంత్రం 2 సార్లు కడిగి టెర్మిన్ ప్లస్ ఆయింట్మెంటు లేకపోతే నెబాసల్ఫ్ పౌడర్ కానీ ఏమైనా వేసుకోవాలి. అలాగే యాంటీబయాటిక్ మందులు కూడా వాడుకోవాలి. వ్యాధి ఎక్కువగా సోకినప్పుడు పాక ముందు ఫుట్ బాత్ ఏర్పాటు చేసుకొని గొర్రెలన్నింటినీ వాటిలో ముంచు వెళ్తూ ఉంటే మనకి ఇది తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే గొర్రెల్లో వచ్చే ఇంకొక ముఖ్యమైన సూక్ష్మజీవులు వచ్చే రోగం ఏంటంటే దొమ్మ రోగం. దీన్నే యాంథ్రాక్స్ అని అంటారు. రాయలసీమ ప్రాంతంలో ఈ వ్యాధిని నెత్తురు రెక్క అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ వ్యాధి ముఖ్యంగా చిత్తూరు, కడప, అనంతపురం, ప్రకాశం మరియు నెల్లూరు జిల్లాల్లో గ్రామాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ వ్యాధి మనుషులకు కూడా సోకే ప్రమాదం ఉంది. అంటే అది జూనోటిక్ డిసీజ్ అని కూడా అంటారు. ఈ వ్యాధి ముఖ్యంగా బ్యాసిల్లస్ యాంథ్రాసిస్ అనే బ్యాక్టీరియా వలన, బ్యాక్టీరియాతో కలుషితమైన నీరు త్రాగటం వలన కానీ మేత మేయటం వలన కానీ గొర్రెల్లో ఎక్కువగా సోకుతుంది. ఇంతకుముందు వ్యాధి ప్రబలిన ప్రాంతాల్లో ఎక్కువగా ఈ వ్యాధి మళ్ళీ కనిపిస్తూ ఉంటుంది. మనం వ్యాధి లక్షణాలను గమనించినట్లయితే గొర్రెల్లో జ్వరం ఎక్కువగా ఉంటుంది. అంటే 105 నుంచి 106 డిగ్రీల వరకు మనం గమనించవచ్చు. మందలో ఆరోగ్యవంతమైన ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ గొర్రెలు అకస్మాత్తుగా చనిపోతూ ఉంటాయి. చనిపోయిన గొర్రెల మూతి, ముక్కు, చెవులు మరియు గుదము ద్వారా నురుగుతో కూడిన రక్తం కారుతుంది. రక్తం గడ్డకట్టడం కూడా ఉండదు. అదే ఈ వ్యాధిని మనం ఎలా నివారించాలంటే దొమ్మ రోగానికి వ్యాధి నిరోధక టీకా మందులు ముఖ్యంగా అక్టోబర్ నెలలో వేసుకోవాలి. ఈ వ్యాధి సూక్ష్మజీవులు సుమారు 20 నుంచి 30 సంవత్సరాల వరకు భూమిలో బ్రతకగలవు. కాబట్టి ఈ వ్యాధిని వేరే ప్రాంతాలకు విస్తరించకుండా గొర్రెల పెంపకందారులు జాగ్రత్త తీసుకోవాలి. చనిపోయిన గొర్రెలను ఎటువంటి పరిస్థితుల్లో కోయకూడదు. చనిపోయిన గొర్రెలను లోతైన గుంట తీసి సున్నం వేసి పూడ్చిపెట్టాలి. అలాగే కలుషితమైన మట్టి, గడ్డి మరియు ఇతర పదార్థములను తగలబెట్టాలి. ఈ వ్యాధికి చికిత్స తీసుకున్నట్లయితే మనం యాంటీబయాటిక్ మందులైన పెన్సిలిన్ మందులు లేకపోతే టెర్రామైసిన్ యాంటీబయాటిక్స్ వాడుకోవాలి. తర్వాత మనం గొర్రెల్లో చూస్తే ఇంకొక ముఖ్యమైన వ్యాధి ఏంటంటే గాలికుంటు వ్యాధి. ఇది సూక్ష్మాతి సూక్ష్మజీవులు అంటే వైరస్ వలన వస్తుంది. ఈ వ్యాధి సోకిన గొర్రెల్లో నోరు మరియు గిట్టల మధ్య పుండ్లు ఏర్పడి గొర్రెలు కుంటుతూ మేతమేయవు. ఈ వ్యాధి లక్షణాలను తీసుకుంటే నోరు, నాలిక, గిట్టల మధ్య భాగంలో పుండ్లు ఏర్పడతాయి. ఈ నోట్లోని పుండ్లు వల్ల గొర్రెలు మేతమేయవు. కాలి పుండ్ల వల్ల కుంటుతూ నడుస్తాయి. జ్వరం ఎక్కువ ఉంటుంది. 105 డిగ్రీల వరకు ఉంటుంది. నోటి నుండి చొంగ కారుతూ ఉంటుంది. వ్యాధి సోకిన గొర్రె పిల్లలు ఎక్కువగా మరణిస్తాయి. అలాగే సూడి గొర్రెలు ఈసుకుపోతాయి. మనం ఈ వ్యాధిని నివారించాలంటే ఏప్రిల్ మాసంలో వ్యాధి నిరోధక టీకాలు ఇప్పించాలి. అలాగే నోట్లోని పుండ్లను మరియు గిట్టల మధ్య ఉన్న పుండ్లను 1% పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంతో కడిగి బోరిక్ పౌడరు, గ్లిజరిన్ పేస్ట్తో మనము ఆ పుండుని పూతగా వెయ్యాలి. తర్వాత ఇంకొక ముఖ్యమైన వ్యాధి వచ్చి నీలి నాలుక వ్యాధి. దాన్నే బ్లూ టంగ్ అని కూడా అంటారు. ఈ వ్యాధి సోకిన గొర్రెల్లో మూతి వాపు, మూతి పుండ్లు, అలాగే కుంటటము ఉంటుంది. ఈ వ్యాధి సూక్ష్మాతి సూక్ష్మజీవుల వలన వస్తుంది. దోమకాటు వలన ఈ క్రిములు గొర్రెల శరీరంలోకి ప్రవేశించి వ్యాధిని కలుగజేస్తాయి. వర్షాకాలంలో ఈ వ్యాధి ఎక్కువగా వ్యాపిస్తుంది. వ్యాధి లక్షణాలను తీసుకుంటే మందలోని 1-2 గొర్రెల్లో జ్వరం ఎక్కువగా ఉంటుంది. క్రమేణా జ్వరం ఉన్న గొర్రెలు పెదవులు, చిగుళ్ళు వాచి పెదవుల లోపల భాగం ఎర్రబడి చిన్న చిన్న గుల్లలు ఏర్పడతాయి. వ్యాధి తీవ్రంగా ఉన్న గొర్రెల్లో ఈ వ్యాధి కాళ్లకు కూడా పాకుతుంది. గిట్టల మధ్య భాగం వాచి గిట్టల మధ్య ఎర్రగా ఉంటుంది. వ్యాధి చివరి దశలో నాలుక నీలి రంగులో మారుతుంది. అందుకే దీన్ని నీలి నాలుక వ్యాధి అని కూడా అంటారు. ఆ వ్యాధిని మనం ఎలా నివారించాలంటే వ్యాధి నిరోధక టీకాలు వేయించుకొని వర్షాకాలం ముందే మనం ఈ వ్యాధిని నిరోధించుకోవచ్చు. అలాగే వర్షాకాలంలో కొట్టం పరిసర ప్రాంతాల్లో ఈగలు దోమలు లేకుండా వేపాకు పొగ వేసుకుంటూ ఉండాలి. ఈ వ్యాధి చికిత్సను తీసుకుంటే నోట్లోని పుండ్లను 1% పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంతో కడిగి బోరిక్ పౌడర్తో నోట్లో రుద్దాలి. అలాగే ఇంకొక ముఖ్యమైన వ్యాధి గొర్రెల్లో వచ్చేది వచ్చి బొబ్బ రోగం. దీన్నే షీప్ పాక్స్ అని కూడా అంటారు. ఈ వ్యాధిని అమ్మ తల్లి, తల్లవ్వ అని కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు. ఈ వ్యాధి సూక్ష్మాతి సూక్ష్మజీవుల వల్ల వస్తుంది. ఈ వ్యాధి ముఖ్యంగా మందలోనికి ప్రవేశించి వరుసగా 2-3 మాసాల వరకు సుమారు 80% జీవాలకు వ్యాధి సోకుతుంది. వ్యాధి లక్షణాలను తీసుకుంటే ఆకస్మికంగా మందలోని కొన్ని గొర్రెలు నీరసంగా ఉండి జ్వరం ఎక్కువగా ఉంటుంది. కళ్ళు ఎర్రబడి నీరు కారుతుంది. వ్యాధి సోకిన 1-2 రోజుల్లో వెంట్రుకలు లేని శరీర భాగాలపై దద్దులు ఏర్పడి అవి క్రమేణా పెద్దవై బొబ్బలుగా మారి చీము కట్టడం లేక నలుపు రంగుగా మారుతాయి. వ్యాధి సోకిన గొర్రెలు ఈసుకుపోతాయి. పిల్లలు ఎక్కువగా మరణిస్తాయి. వ్యాధిని మనం ఎలా నివారించాలంటే అక్టోబర్ లేక నవంబర్ మాసాలలో బొబ్బరోగం టీకాలు మనము ఈ గొర్రెలకు ఇప్పించాల్సి ఉంటుంది. అలాగే గొర్రెల పెంపకందారులు వ్యాధి సోకిన గొర్రెల బొబ్బల నుంచి సొన సేకరించి ఆరోగ్యంగా ఉన్న గొర్రెల చెవులకు పచ్చవేయిస్తుంటారు. దీనివల్ల ఆరోగ్యంగా ఉన్న గొర్రెల్లో వ్యాధి తీవ్ర రూపం దాల్చి ఎక్కువ సంఖ్యలో గొర్రెలు చనిపోతుంటాయి. కాబట్టి ఈ పద్ధతిని గొర్రెల పెంపకందారులు వాడకూడదు. ఈ వ్యాధి చికిత్స తీసుకుంటే మనము వ్యాధిగ్రస్తమైన గొర్రెలు మేత తినలేవు కాబట్టి వాటికి అంబలి త్రాగించాలి. అలాగే యాంటీబయాటిక్ మందులు అవి వాడుకోవాలి. నెక్స్ట్ గొర్రెల్లో వచ్చే అతి ముఖ్యమైన వ్యాధి పుర్రు రోగం. దీన్నే PPR అని కూడా అంటారు. ఈ వ్యాధి ముసర వ్యాధి ఈ రోగంను పోలి ఉంటుంది. ఈ వ్యాధి ఫిబ్రవరి నుండి మే మధ్యలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. గొర్రె పిల్లలకు తీవ్రంగా సోకుతుంది. ఈ వ్యాధి సూక్ష్మాతి సూక్ష్మజీవులు అంటే వైరస్ వలన వస్తుంది. ఇది అంటువ్యాధి. సాధారణంగా కొత్తగా కొనుగోలు చేసిన గొర్రెలను మందలో చేర్చిన తర్వాత వ్యాధి ఎక్కువగా ప్రబలుతుంది. వ్యాధి లక్షణాలను చూసినట్టయితే వ్యాధి సోకిన గొర్రెల్లో జ్వరం తీవ్రంగా ఉంటుంది. అంటే 104 నుంచి 106 డిగ్రీల వరకు ఉంటుంది. నోరు, పెదవులు, నాలుక, చంప, కండరం లోపల భాగాలు ఉబ్బి పొక్కులు ఏర్పడతాయి.
జ్వరం గమనించిన 2-3 రోజుల తర్వాత గొర్రెలు పలచగా పారుకుంటాయి. విరేచనం నలుపు రంగులో ఉంటుంది. వ్యాధి సోకిన గొర్రెలు నీరసంగా ఉండి నల్లకప్పు వేస్తాయి. వ్యాధి సోకిన గొర్రెలు మేత మేయక 5 లేక 6 రోజుల్లో చనిపోతాయి. అలాగే చూడు గొర్రెలు ఈసుకుపోతాయి. ఈ వ్యాధి నివారణ కొరకు జనవరి మాసంలో PPR టీకాలు అన్ని గొర్రెలకు వేయించుకోవాలి. అలాగే కొత్తగా మందలో మనం ఏమైనా గొర్రెలను కలుపుతుంటే వాటికి ముందుగా ఈ టీకాలు వేసుకొని మందలో కలుపుకోవాలి. వ్యాధి చికిత్స తీసుకుంటే యాంటీబయాటిక్ మందులు అలాగే సెలైన్లు పెట్టుకొని మనము గొర్రెలకి సుమారు ఒక 50% వరకు కాపాడుకోవచ్చు. అలాగే పొటాషియం పర్మాంగనేట్ 1% పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంతో నోట్లోని పొక్కులు కడిగి ఉప్పు, గ్లూకోజు కలిపిన గంజిని త్రాగించడం వల్ల వ్యాధి సోకిన గొర్రెలు త్వరగా కోలుకుంటాయి. అలాగే గొర్రెల్లో మనకి చూసుకుంటే పొట్ట జలగ వ్యాధి అని కూడా వస్తుంటుంది. ఇది ముఖ్యంగా గొర్రెల పెంపకందారులు ఆర్థికంగా నష్టం కలుగజేసే వ్యాధులు ఈ వ్యాధి కూడా ఒకటి ముఖ్యమైనది. ఈ వ్యాధి అంతరపరాన్న జీవుల వలన పొట్ట జలగ వలన వస్తుంది. ఈ వ్యాధి వ్యాప్తి చేయట్లో నత్తగుల్లలు మాధ్యమిక పాత్ర వహిస్తాయి. ముఖ్యంగా డిసెంబరు, జనవరి మరియు ఫిబ్రవరి మాసాల్లో గుంటలు మరియు చెరువుల్లోని నీరు తగ్గి చుట్టుపక్కల పచ్చిక ఎక్కువగా పెరుగుతుంది. ఈ కాలంలోనే నత్తలు ఎక్కువగా ఉండి పచ్చగడ్డిని కలుషితం చేస్తాయి. ఈ గడ్డిని తినడం వల్ల గొర్రెలకు ఈ వ్యాధి సంక్రమిస్తుంది. వ్యాధి లక్షణాలను తీసుకుంటే వ్యాధి వచ్చు కాలంలో మందలోని కొన్ని గొర్రెల్లో దవడ కింద వాపు కనిపిస్తుంది. ఈ వాపు సాయంత్రానికి కనబడి ఉదయానికి తగ్గిపోతుంది. ఆ వ్యాధి సోకిన కొన్ని గొర్రెల్లో పలచని విరోచనాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. వ్యాధిగ్రస్తమైన గొర్రెలకు చికిత్స చేయని యెడల రక్తహీనత కలిగి నీరసించి 7 నుంచి 8 రోజుల్లో చనిపోతాయి. ఈ వ్యాధిని మనం ఎలా నివారించాలంటే వ్యాధిగ్రస్తమైన గొర్రెలను వ్యాధి లక్షణాలు గమనించిన వెంటనే మనము దగ్గరలోని పశు వైద్యుని సంప్రదించి తగిన చికిత్స చేయించాలి. పశు వైద్యుని సలహాల మేరకు గుంటలు మరియు చెరువులను నత్తగుల్లల నివారణకు చర్యలు తీసుకోవాలి. అలాగే వ్యాధి సోకే కాలంలో చెరువుల దగ్గర లభించే పచ్చగడ్డిని గొర్రెలకు మేపకూడదు. ఈ వ్యాధి సోకిన గొర్రెలు పేడ పరీక్ష ద్వారా వ్యాధి నిర్ధారించుకొని తర్వాత మనం దానికి తగిన మందులు వాడుకోవాలి. అలాగే లివర్ టానిక్లు, ఖనిజ లవణ మిశ్రమాలు గొర్రెలకు వాడుకోవాల్సి. అలాగే గొర్రెల్లో వచ్చేది ఇంకొకటి కార్జపు జలగ రోగము. ఈ వ్యాధి సోకిన గొర్రెలు కార్జం అంటే లివర్ మీద ఎక్కువగా అంతర్పరాన్న జీవులు కనిపిస్తాయి. కాబట్టి ఈ వ్యాధిని కార్జపు జలగ రోగము అని అంటాము. ఇది ఎక్కువగా ఏప్రిల్ నుంచి ఆగస్టు మాసాల్లో ఎక్కువగా కనబడుతుంది. ముఖ్యంగా ఆయకట్టు ప్రాంతాలకు వలస వెళ్లే గొర్రెల్లో ఈ వ్యాధి కనిపిస్తూ ఉంటుంది. ఈ వ్యాధి వ్యాప్తిలో నత్తగుల్లలు ప్రముఖ పాత్ర వహిస్తాయి. వ్యాధి లక్షణాలను గమనించినట్లయితే మనకి మందలోని 1-2 గొర్రెలు ఎటువంటి వ్యాధి లక్షణాలు లేకుండానే వెంటనే చనిపోతుంటాయి. ఇటువంటి గొర్రెలను మనం శవ పరీక్ష చేసి చూస్తే కార్జం మీద జలగలు గమనించవచ్చు. కొన్ని గొర్రెల్లో దవడ కింద వాపు కొద్దిగా గమనించవచ్చు. ఈ వ్యాధిని మనం ఎలా నివారించాలంటే వలస ప్రాంతాల్లో నత్తగుల్లలను గమనించవచ్చు, మేత ప్రాంతాన్ని మార్చుకోవాలి. వ్యాధి లక్షణాలు గమనించిన వెంటనే మనము తగిన చికిత్స చేయిస్తే వ్యాధిగ్రస్తమైన గొర్రెలను చనిపోకుండా కాపాడుకోవచ్చు. అలాగే పేడ పరీక్ష ద్వారా మనం ఈ వ్యాధిని నిర్ధారణ చేసుకొని దానికి తగిన మందులు వాడుకోవాల్సి ఉంటుంది. అలాగే సపోర్టివ్ మెడిసిన్స్గా లివర్ టానిక్లు అవి వాడు.
గొర్రెల్లో ఎలాంటి వ్యాధులు వచ్చేదానికి అవకాశం ఉంది? అదేవిధంగా ఈ ప్రాణాంతక వ్యాధులు రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకవేళ సంక్రమిస్తే ఎలాంటి చికిత్సా విధానాన్ని అనుసరించాలి? ఇత్యాది విషయాల గురించి చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
Thank you అండి.